Stop and don't video record You are busy with footage.
ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటాను.
You cannot record it.
నిన్న దుర్ఘటన జరిగిన తర్వాత నుంచి దీన్ని కంటిన్యూస్ గా మానిటరింగ్ చేశారు సీఎం చంద్రబాబు. అయితే ప్రస్తుతం బాధితులతో ఆయన మాట్లాడుతూ ఉన్నారు. బాధితుల్ని అడిగి వివరాలు తెలుసుకుంటూనే మరోవైపు డాక్టర్లను కూడా ఆ బాధితుడి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది అంటూ ఒక్కొక్క బాధితుడి దగ్గరికి వెళ్లి పరామర్శించుకుంటూ ఆ వివరాలు తెలుసుకుంటూ ఉన్నారు. అయితే ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని వారికి భరోసా కూడా ఇస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. నిన్న ఘటన జరిగిన దగ్గర నుండి ఆ సహాయక చర్యలపై ఆరా తీశారు.
నీ పేరేంటి బాబు?
అలానే అధికారులు అక్కడికి చేరుకున్నారా, చేరుకుని సహాయక చర్యలు కొనసాగిస్తున్నారా, బాధితుల పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళకు అందుతున్న చికిత్స ఏంటి, ఈ విషయంపైనే ఆరా తీశారు.
ఎట్ట ఫీల్ అవుతున్నావు? ధైర్యంగా ఉండి ఏం కాదు.
ఒకవేళ అవసరమైతే విశాఖ లేదా హైదరాబాద్కి ఎయిర్ అంబులెన్స్ ద్వారా కూడా బాధితుల్ని పంపించి చికిత్స అందించాలని ఆయన అధికారులకి చెప్పారు.
ముందు నువ్వు ధైర్యంగా ఉండు. ఎక్కడ అధైర్యపడకూడదు, ఏదో జరిగింది కాబట్టి బాధపడకూడదు. అవన్నీ మేము చూసుకుంటాం. జరిగింది దురదృష్టం, కానీ మేము అందరం అండగా ఉన్నాం. ప్రభుత్వం మీతో ఉంటుంది. అవన్నీ చేసి పంపిస్తాను. ఏ ఇబ్బంది లేకుండా చూస్తాం. ఓకేనా? తమ్ముడు నీ పేరేంటివా?
భూపతి
ఏంటివా? ఏ ఊరుమా?
రాంబిల్లి మండలం పెద్ద కలవనపల్లి.
అదే పెళ్ళయిందా?
ఇంకా
ఇంకా లేదమ్మా. ఏం చదువుకున్నామ్మా నువ్వు?
డిగ్రీ.
డిగ్రీ చేసి ఉద్యోగం చేస్తున్నావా? జ్ఞాపకం ఉందా నీకు ఇన్సిడెంట్?
అంటే మామూలుగా ఇంకా ఎంటర్ అవుతున్నాం, బ్లాస్ట్ అయింది.
నువ్వు ఎంటర్ అవుతున్నావు అంతే, అప్పుడు బ్లాస్ట్ అయ్యింది.
డ్యూటీ షిఫ్ట్ అక్కడ మధ్యాహ్నం 1:30, మధ్యాహ్నం 1:30 డ్యూటీ షిఫ్ట్.
అదే
మళ్ళీ వచ్చేవాళ్ళ.
చిన్న చిన్న ఉన్నాయమ్మా, ఏం కాదు, ధైర్యంగా ఉండు, అవన్నీ నార్మల్గా ఉంటుంది.
బోన్ విరిగిపోయింది, ఒక కొత్తగా సర్జరీ చేస్తారు.
చేస్తారమ్మా, అవన్నీ బాగానే చూస్తున్నారా? నీకు ఏం కాదు, అన్నీ రికవర్ అవుతుంది. నీకు ఏజ్ ఉండింది అంటే ఏం కాదు, ఏం భయపడదు, ధైర్యంగా ఉండు, సరేనా? డబ్బులు కూడా అన్నీ చేసి పంపించిన ఒక 25 లక్షలు ఇస్తారు, ధైర్యంగా. ఓకే.
సో అలా బాధితుల్ని పరామర్శిస్తూ, బాధితులతో మాట్లాడుతూ, చికిత్స ఎలా జరుగుతుంది అని బాధితుల్ని అడుగుతూ చంద్రబాబు అక్కడున్న హాస్పిటల్లో ఉన్న బాధితుల్ని ఆయన పరామర్శిస్తున్నారు. మరోవైపు వాళ్ళకు ఒక భరోసా కల్పిస్తున్నారు. చికిత్స పూర్తిగా ఫ్రీగా జరుగుతుందని, అలానే వాళ్ళకి ఆర్థిక సాయం కూడా అందుతుంది అంటూ ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి భయము పెట్టుకోకుండా ముందు సరయ్యి ఆరోగ్యం కుదుటపడి తిరిగి క్షేమంగా ఇంటికి రావాలి అంటూ బాధితులతో మాట్లాడుతున్న దృశ్యాన్ని మనం చూసాము. ఆయన మనం ఒకసారి ఆ బాధితులని వాళ్ళకు అందుతున్న చికిత్స లేకపోతే బాధితులు ఉన్న పరిస్థితిని మనం చూస్తేనే ఆ బ్యాండేడ్లతో సగం కాలిపోయిన ఆ మంటలతో బాధితులు ఎంత బాధపడుతున్నారో మనకు అర్థమవుతుంది. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు ఆ దృశ్యాల్ని చూసి వెంటనే వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళని ఆప్యాయంగా పలకరిస్తూ ఎలాంటి దిగులు పెట్టుకోవద్దని, త్వరగా వాళ్ళు క్షేమంగా ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ అవుతారని, ఆ తర్వాత వాళ్ళకి ఆర్థిక సాయం కూడా అందిస్తామంటూ, చికిత్స కూడా కొనసాగుతుంది, చికిత్స కూడా ఫ్రీగానే జరుగుతుంది అంటూ ఆయన బాధితులతో మాట్లాడారు. మరోవైపు ప్రస్తుతం మనం చూస్తున్నాము బాధితుల కుటుంబ సభ్యులు కూడా ఆసుపత్రి దగ్గరే ఉన్నారు. ఆసుపత్రి దగ్గర ఉన్న కుటుంబ సభ్యులను కూడా ఆయన పలకరించబోతున్నారు. అంతకన్నా ముందు ఇంకా కొంతమంది బాధితులు ఉన్నారు, వాళ్ళని కూడా పరామర్శించి వచ్చి ఒకేసారి బాధిత కుటుంబ సభ్యులతో ఆయన మాట్లాడే ఛాన్స్ కనిపిస్తోంది. మనం TV9 screen మీద చూస్తున్నాము, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హాస్పిటల్లో ఉన్న ఒక స్పెషల్ రూమ్ కి వచ్చారు. అక్కడ బాధిత కుటుంబ సభ్యులు ఉన్నారు, వాళ్ళందరితో ఆయన మాట్లాడబోతున్నారు. ఆ దృశ్యాల్ని చూస్తున్నాం. మెడికవర్ ఆసుపత్రికి చేరుకోగానే వెంటనే ఆయన బాధితులతో మాట్లాడేందుకు, చికిత్స పొందుతున్న విధానాన్ని తెలుసుకునేందుకు ఆయన వెంటనే ఒక్కొక్కరి దగ్గరికి వెళ్లి వాళ్ళని పలకరిస్తూ వాళ్ళ వివరాలు అడిగి తెలుసుకుంటూ చికిత్స ఎలా సాగుతుందని తెలుసుకుంటూ ఉన్నారు.
ఫస్ట్ పార్ట్ చక్కగా ఉంది, కానీ అధైర్యపడ్డాడు. నేను మాట్లాడాను.